మన Varahi Silks grand festive celebrations ప్రతి పదివేల రూపాయల కొనుగోలుపై ఒక బంగారు నాణెం ఉచితం. ఈ ఆఫర్ జనవరి పదిహేను వరకు మాత్రమే.
ననం భూతగణాధిసేవితం కపిధ్వజంబూఫలసారభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వర చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత.
పూజారి గారు అర్చించేయండి.
ఒక ఇవ్వండి. మిమ్మల్నేనండి.
అలాగే.
పదండి వెళ్దాం.
లక్ష్మి, నువ్వు మందు బాటిల్ కొని తెస్తున్నావేంటి?
అవునండి, మా అబ్బాయి కోసం కొని తీసుకెళ్తున్నాను.
ఏంటి, కన్న కొడుక్కి మందు బాటిల్ కొని తీసుకెళ్తున్నావా?
ఏ, మీ పిల్లల కోసం మీరు ఏమి కొని తీసుకెళ్ళరా?
ఎందుకు తీసుకెళ్ళు? వాళ్ళకి ఇష్టమైన చాక్లెట్లు, ఐస్ క్రీంలు తీసుకెళ్తూనే ఉంటాను.
మీ పిల్లలకి చాక్లెట్లు, ఐస్ క్రీములు అంటే ఇష్టం. మా అబ్బాయికి ఈ మందు బాటిల్ అంటే ఇష్టం. అందుకే వాడి కోసం కొని తీసుకెళ్తున్నాను.
Good morning madam.
Good morning Anjali. ఎందుకమ్మా ఫంక్షన్ అంతా అయిపోయాకొచ్చావు? చూడు నీ ప్రైజెస్ అన్ని ఎలా మిగిలిపోయాయో. ఎందుకింత లేట్ చేశావు?
నాకెందుకో ఫంక్షన్కి రావాలనిపించలేదు మేడం.
దేనికి?
నా ఫ్రెండ్స్ అంతా వాళ్ళ పేరెంట్స్తో డ్యాన్స్ మీదకి వచ్చి ప్రైజెస్ తీసుకుంటారు, కానీ నాకు పేరెంట్స్ లేరు కదా మేడం. ఒక్కదాన్నే స్టేజ్ మీదకి రావాలంటే ఎందుకో బాధ కలిగింది మేడం.
నీలాంటి బ్రిలియంట్ స్టూడెంట్స్ ఎప్పుడూ డిసప్పాయింట్ అవ్వకూడదు. ఇదిగో నీ ప్రైజెస్ అన్ని ఇప్పుడు నీకు ప్రెజెంట్ చేస్తున్నా. అంజలి సంగతి తెలిస్తే ఎవరైనా బాధపడతారు. పేరుకు మాజీ సిటీ మేయర్ మనవరాలు. పాపం అమ్మా నాన్న ఉన్నా ఎవరూ లేని అనాథననే ఫీలింగ్తో పెరుగుతోంది. వదిలేసిన అమ్మా నాన్న ఎలా ఉన్నారో తెలియదు గానీ మిగతా పిల్లల్ని చూసినప్పుడు మాత్రం అప్పుడప్పుడు అప్సెట్ అవుతుంది.
ఈరోజు మృదుల చాలా జోక్స్ చేసింది తెలుసా? చందు ఇక్కడున్నాడే.
చందు, బస్ వెళ్ళిపోతుంది, రారా.
నేను రాను, మమ్మీ దగ్గరికి వెళ్తున్నాను.
అదేంటి, నువ్వు ఉండేది మీ డాడీ దగ్గర కదా?
మా మమ్మీ నేను కావాలని కోర్టులో కేసేసింది. లాయర్ అంకుల్ నన్ను మా మమ్మీ దగ్గరికి పంపించారు.
అలాగా?
అదిగో బస్ వచ్చేసింది. చందు, నిన్ను మీ మమ్మీ దగ్గర పంపించిన లాయర్ అంకుల్ ఎక్కడుంటారు? మీ పేరు సుదర్శన్ రావు అంకుల్ కదా?
అవును.
నా పేరు అంజలి, నేను సెయింట్ ఆల్ఫోన్స్ స్కూల్లో చదువుకుంటున్నాను. మీరు నాకు హెల్ప్ చేసి పెట్టరా?
ఏంటి, హెడ్ మాస్టర్ మీద కేసు పెట్టాలా?
అయ్యో కాదంకుల్, నాతో పాటు చదివే చందు మీ గురించి చెప్పాడు. చందుని వాళ్ళ మమ్మీ దగ్గరికి మీరే పంపారంట కదా?
అవును.
మా అమ్మ నాన్న నేను పుట్టగానే వదిలేశారు. నన్ను కూడా వాళ్ళ దగ్గరికి పంపరా?
వాళ్ళు ఎక్కడుంటారు?
ఏమో నాకు తెలీదు.
తెలియకుండా కేసు ఎలా వేస్తాం?
మరి చందుని వాళ్ళ మమ్మీ దగ్గరికి ఎలా పంపారు?
చందు కావాలని వాళ్ళమ్మ కోర్టులో కేసు పెట్టింది.
అయితే మా అమ్మ నాన్న కావాలని నేను కేసు పెడతాను.
లిల్లీ పువ్వు అంత లేవు, లీగల్ పాయింట్స్ మాట్లాడుతున్నావే. తప్ప.
అంకుల్ అంకుల్ ప్లీజ్ అంకుల్, నా మాట వినండి అంకుల్. నన్ను మా మమ్మీ డాడీ దగ్గరికి పంపించండి అంకుల్.
విసిగించకు, వెళ్ళు.
Uncle please uncle, uncle నా మాట వినండి అంకుల్.
Sir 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 ఎలాగైనా కేసు గెలిపించండి సార్.
కుదరదా నాన్న?
అంకుల్ నా మమ్మీ డాడీ దగ్గర పంపించండి.
క్యాష్ కొరండి. తప్ప.
లాయర్ గారు, మిమ్మల్ని పాపను ఎందుకు తోశారు?
ఎందుక? ఆ పిల్లని వాళ్ళ అమ్మా నాన్న వదిలేశారట, కోర్టులో కేసు పెట్టి వాళ్ళని అప్పగించాలట. నేనేదో ఖాళీగా ఉన్నట్టు పిల్లతనంగా నా వెంటపడి మరీ అల్లరి చేస్తుంది.
పిల్లతనం అని మీరే అంటున్నారుగా, అలాంటప్పుడు ఏదో సర్ది చెప్పి పంపించాలి.
సర్ది చెప్పే టైం నాకు లేదు. అయినా నువ్వు లాయర్వేగా, ఆ పాపను చంకనెత్తుకుని చందమామను చూపిస్తూ ఆ సర్ది చెప్పేదేదో నువ్వే చెప్పు.
సార్, ఏం జరిగింది సార్?
మీ ఫ్రెండ్కి మంచి కేసు దొరికిందయ్యా. మూలపడేసిన కోర్టుని బయటికి తీసి దుమ్ము దులిపి రేపటి నుంచి కోర్టుకు రమ్మని చెప్పు.
హ్యాపీ బర్త్డే రా.
సారీ రా, నాకు విషయం చెప్పడానికి వచ్చి నువ్వు బాధపడ్డావు.
పోనీలేరా, వాడికి నోరుంది కాబట్టి మాట్లాడేశాడు, మనకు చెవులున్నాయి కాబట్టి వినేశాం. నేనేం బాధపడటం లేదు, ఎందుకంటే అలవాటైపోయిందిరా.
అంకుల్, మీరు లాయరా?
ఇప్పుడు కాదు, ఒకప్పుడు.
Excuse me.
Rama.
నమస్కారం అండి.
నమస్తే. ఎవరమ్మా నువ్వు?
My name is Anjali, Saint Alphonse school, fourth class, A section.
అబ్బో, సీఎం గారు కూడా ఇంత పెద్ద అడ్రస్ లేదే.
నాకు ఉందిలే అండి.
ఆహా,
లాయర్ అంకుల్ ఇంట్లో లేరా?
లేడే, వాడితో నీకేం పని?
మీరు వాళ్ళ అమ్మగారు కదూ?
అవును, నీకెలా తెలుసు?
అంత పొడుగాటి మనిషిని పట్టుకుని వాడు అన్నారంటే మీరు అమ్మే అవుతారు కదా.
నీ లాజిక్ బాగానే ఉంది. అసలు ఎందుకు వచ్చావో చెప్పమ్మా.
మీతో చెప్తే పని కాదు, అమ్మ చెప్తే పిల్లలు వింటారు కదా.
అలా అని అంటారు.
నన్ను మా అమ్మ నాన్న వదిలేశారు. వాళ్ళని వచ్చి నన్ను తీసుకెళ్ళమని కేసు పెడదాం అనుకుంటున్నాను. మరి మీ అబ్బాయికి రికమెండ్ చేసి పెట్టరా? ఎందుకంటే నవ్వుతున్నారు?
నీ వయసెంత?
ఏడు సంవత్సరాలు.
దాదాపు ఎనిమిదేళ్లగా నా కొడుకు నాతో మాట్లాడడం మానేశాడు.
ఎందుకు మానేశారు? మీ మీద అలిగారా? అర్థమైందిలేండి, మీరు ఆయన్ని కొట్టుంటారు.
అవునమ్మా, వాడి జీవితానికి సరిపడా పెద్ద దెబ్బే కొట్టాను.
అంకుల్, మీరన్నా రికమెండ్ చేయొచ్చు కదా.
నేను వాడితో మాట్లాడటం మానేశాను.
ఎందుకు?
వాడు నాతో మాట్లాడటం మానేశాడు కాబట్టి.
ఏంటంకుల్, మీరన్నా రికమెండ్ చేసి నాకు హెల్ప్ చేస్తారనుకున్నాను.
అంత అదృష్టం కూడానా? ఓ పని చెయ్యి, నువ్వే వెళ్ళి వాడితో డైరెక్ట్గా మాట్లాడు.
ఎలాగా?
అంకుల్,
నువ్వా?
నేనే. నేను మీకు గిఫ్ట్ తీసుకొచ్చాను.
గిఫ్టా?
మీకు మందంటే ఇష్టం, నాకు అమ్మా నాన్న అంటే ఇష్టం. నేను మీకు మంది ఇస్తాను, మీరు నాకు అమ్మా నాన్నని ఇవ్వండి. నా దగ్గర చాలా పాకెట్ మనీ ఉంది, మీకు కావాలంటే ఎన్ని మందు బాటిల్స్ అయినా కొనిస్తాను.
ఏయ్, అసలు నా గురించి ఏమనుకుంటున్నావు? చిన్న పిల్లవి, నీకు కూడా నేను తాగుబోతులా కనిపిస్తున్నానా? వెళ్ళి ఇక్కడి నుంచి. ఇంకోసారి నాకు కనిపిస్తే.
అంకుల్,
ఏయ్, వెళ్ళమని చెప్పానుగా, పో ఇక్కడి నుంచి.
బాటిల్ పగలు కొడితే ఇంకో బాటిల్ కొనుక్కోవచ్చు, కానీ అమ్మా నాన్న రారు కదా అంకుల్, అందుకే అడిగాను. Sorry uncle. Bottle పగలు కొడితే ఇంకో బాటిల్ కొనుక్కోవచ్చు, కానీ అమ్మా నాన్న రారు కదా అంకుల్. బాటిల్ పగలు కొడితే ఇంకో బాటిల్ కొనుక్కోవచ్చు, కానీ అమ్మా నాన్న రారు కదా అంకుల్.
అంజలి, నీకు అమ్మా నాన్న కావాలంతేగా?
అవును.
వాళ్ళెక్కడున్నా నీ దగ్గరకు వస్తారు. వాళ్ళు రాకపోతే రప్పిస్తాను. Your honour, ఇప్పటి వరకు మన న్యాయస్థానాల్లో ఎన్నో రకాల కేసులు పరిష్కరించాం. ప్రజలు తమకు అన్యాయం జరుగుతున్నప్పుడు ఎంత చిన్న విషయానికైనా సరే న్యాయం కోసం పోరాడే అవకాశం కల్పించాం. కానీ ఈ పాప వేసే ప్రశ్నలకు సమాధానం మాత్రం మన చట్టంలో ఏ సెక్షన్కి లేదు your honour. ఒక భార్యాభర్త బిడ్డకు జన్మనిచ్చిన తర్వాత ఆ బిడ్డని ఇష్టం లేదని నడి రోడ్డు మీదో అనాథాశ్రమంలోనూ మరెక్కడో వదిలివేయటం అన్యాయం కాదా your honour? కన్నవారు ఉండి కూడా వారి ప్రేమకు నోచుకోలేక ఆ బిడ్డలు అనాథలుగా బ్రతకడం అన్యాయం కాదా your honour? ఈ అన్యాయం జరగడానికి కారకులు ఆ తల్లిదండ్రులే కాదు, మన న్యాయస్థానాలు, మన చట్టాలు, మన ప్రభుత్వాలు. నో పార్కింగ్ ప్లేస్ లో స్కూటర్ పార్క్ చేస్తేనే యాభై రూపాయల ఫైన్ కట్టించే మన ప్రభుత్వం బాధ్యతలను గాలికి వదిలి పిల్లల్ని ప్లాట్ఫామ్ మీద వదిలేసే తల్లిదండ్రులకి ఏ శిక్ష విధిస్తోంది your honour? పిల్లల్ని కని గాలికి వదిలేయటం నేరంగా పరిగణించి అలా చేసిన వారిని చట్టం శిక్షించుంటే చెత్తకుండీలో ఇంతమంది పిల్లలు పడి ఉండేవారా? మురికాలువలో పిల్లల శవాలు కొట్టుకుంటూ పెడుతుండేవా? తెల్లవారి లెగిస్తే ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర ఎక్కడ పడితే అక్కడ ఇంతమంది అనాథ పిల్లలు అడుక్కుంటూ తిరుగుతుండేవారా? అలాంటి తల్లిదండ్రుల్ని మన న్యాయస్థానాలు ఏనాడైనా నిలదీశాయా? విచారణ జరిపి శిక్షించాయా? లేదు your honour. కారణం, ఏ అనాథ పిల్లలు వచ్చి మన న్యాయస్థానాన్ని నిలదీయలేదు కాబట్టి, మాకు న్యాయం చేయండి అని అడగలేదు కాబట్టి. కానీ ఈ పాప ఈ పాప మన న్యాయస్థానాన్ని మొట్టమొదటిసారిగా అడుగుతోంది your honour.
I object your honour.
పసిపిల్లల మాటల్ని, తాగుబోతు మాటల్ని పెద్దగా పట్టించుకోనక్కర్లేదంటారు. ఎప్పుడూ తప్పదాగి రోడ్ల మీద పడిపోయే ఈ లాయర్ గారు
ఎనిమిది సంవత్సరాల తర్వాత ఈ రోజు కోర్టుకొచ్చి ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు.
ఒక మైనర్ కోర్టుకెక్కే అర్హత ఎక్కడుంది your honour? ఏ అర్హత లేని ఈ పిల్ల కోసం మన టైంని వృధా చేసుకోవడం అనవసరం.
Your honour, మైనర్కి కోర్టుకెక్కే అర్హత లేదు నిజమే. అలాని ఈ పిల్లకి న్యాయం చేయకుండా పంపించేస్తే ఇక మన న్యాయస్థానాలకి విలువే ఉంటుంది your honour. ఒక మైనర్కి అన్యాయం జరిగితే వాళ్ళ తల్లిదండ్రులే దారుణమని న్యాయం కోసం పోరాడతారు. కానీ ఈ కేసులో తల్లిదండ్రులే దోషులు. ఇటువంటి పరిస్థితిలో ఈ పాప న్యాయం కోసం ఎలా పోరాడుతుంది your honour? అన్ని కేసుల్ని చట్టం దృష్టితో చూస్తే న్యాయం అన్యాయం అవుతుంది. మానవత్వంతో ఆలోచిస్తేనే కొన్ని కేసులు పరిష్కారం అవుతాయి. కాబట్టి న్యాయస్థానమే గార్డియన్గా వ్యవహరిస్తూ ఈ పాప కేసు టేకప్ చేయవలసిందిగా కోర్టు వారిని కోరుతున్నాను.
చట్టం కన్నా మానవత్వమే గొప్పది అన్న తన వాదంతో లాయర్ వేణు న్యాయస్థానాన్నే ఆలోచింపజేశాడు. ఈ కేసు విచారణ పూర్తయ్యే వరకు బేబీ అంజలికి న్యాయస్థానమే గార్డియన్గా వ్యవహరిస్తుంది. ఆమె తల్లిదండ్రులను ప్రవేశపెట్టవలసిందిగా ఆదేశాలు జారీ చేయటమైంది.
ఏంటి అలా చూస్తున్నావు? ఎక్కడో మూల కూర్చొని ఏడవలసింది ఇక్కడికొచ్చిందేమిటానా? నా జీవితం ఇలా అయిపోవడానికి కారణం నువ్వు. నా మానాన్ని నేను ప్రశాంతంగా ఎక్కడో బతుకుతున్నా నువ్వు నన్ను కోర్టుకు లాగావు. గతంలో జరిగిన దానిలో నా పొరపాటు లేకపోయినా నా తలరా తరుకొని వెళ్ళిపోయాను. ఈ విషయంలో మాత్రం నిన్ను వదిలిపెట్టను. ఈ కేసు నువ్వు ఇరవై నాలుగు గంటల్లో విత్డ్రా చేసుకోకపోతే నిన్ను చంపడానికి కూడా నేను వెనుకాడ్ను. నువ్వు విత్డ్రా చేసుకుంటావో, నిన్ను చంపి నన్ను జైలుకెళ్ళమంటావో నువ్వే నిర్ణయించుకో. చీట్.
ఎవరది?
ఏమయ్యా నీకు బుద్ధుందా?
అసలు నీకు బ్రెయిన్ ఉందా?
ఆహా, ఆ విషయం నేను అడగాలి.
అడుగు, నాకుంది, నీకు లేదని చెప్తాను.
ఉంటే సిగ్నల్ పడ్డప్పుడు రోడ్డు ఎందుకు క్రాస్ చేస్తున్నావు?
ఆహా, నువ్వు మాత్రం ఇక్కడ సిగ్నల్ బండి ఇరుకు పక్కల నుంచి వచ్చేస్తావా?
నా ఇష్టం.
ఆ, నీ ఇష్టం అని గుద్దేస్తే ఊరుకుంటావా?
ఆ ఊరుకోకేం చేస్తావు?
ఓ రెడ్ చుడిదార్,
ఏ మిస్టర్, నాతో పెట్టుకున్నావంటే నేనేం చేస్తానో తెలుసా?
ఏంటే నువ్వు చేసేది అసలు నిన్ను? అమ్మో నా ఫైలు, ఏమండి నా ఫైల్ వెళ్ళిపోతుందండి.
అయితే నన్నేం చేయమంటావు?
మీ వల్ల కదండి నా ఫైల్ పడిపోయింది.
ఏంటి నా వల్ల పడిపోయిందా?
మీరు డాష్ ఇవ్వగానే అది టాప్ మీద పడింది. అమ్మో నా ఫైల్ వెళ్ళిపోతుందండి. ఏమండి పదండి, తొందరగా పదండి, చూస్తారండి అండి, త్వరగా పోనండి. అమ్మో నా ఫైలు, నా ఫైలు.
అయ్యో
ఆ పాపా పాపా బాబు స్టాప్.
ఆపుతున్నారులే,
ఏంటయ్యా నీ సోమో మీద నా ఫైల్ పడిందయ్యా. ఇదిగో తీసుకున్నాను, నువ్వు వెళ్ళొచ్చు.
Okay okay.
Thanks thanks అండి, నా ఫైల్ నాకు దొరికింది.
చాలా సంతోషం. ఏంటండి బండి పట్టుకున్నారు?
ఫైల్ దొరికితే మీ పని అయిపోయినట్టేనా? నా ఇంటర్వ్యూకి ఇంకా పది నిమిషాల టైం ఉందండి. నేను లేటుగా వెళ్ళి ఉద్యోగం రాకపోతే దానికి ఎవరు బాధ్యులు?
ఇంతకీ ఏమంటారు?
ఏమంటాం, నా ఇంటర్వ్యూ ఆఫీస్ దగ్గర దింపంటాం.
ఇంటర్వ్యూ ఎక్కడా?
Gandhinagar centre.
సరే రండి.
Thank you. Driver ఫాస్ట్గా పోనీ.
ఇంతకీ మీరేం చేస్తుంటారు?
లా ఏం సడన్గా బ్రేక్ వేశారు?
మీ మాటలు విని బ్రేక్ పడింది. లా చదువుకుని కోర్టుకెళ్ళాలి గాని ఇంటర్వ్యూకి వెళ్ళడం ఏంటి?
ఏం చేస్తామండి, చదువుకునే రోజుల్లో న్యాయం అది ఇది అంటూ తెగ ఆవేశపడిపోయాం. కానీ లా కంప్లీట్ చేసిన తర్వాత తెలిసింది ప్రాక్టీస్ చేయడానికి కూడా డబ్బులు కావాలని. అది లేక ఓ ప్రైవేట్ కంపెనీలో లేబర్ ఆఫీసర్ పోస్ట్ పడితే దానికి అప్లై చేశాను. మీ పుణ్యం అంటూ వెళ్తున్నాను. వస్తుందో రాదో పోనివ్వండి. ఏమండే టైం అయిపోతుంది, పోనివ్వండి. Stop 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 stop. ఇదేనండి, చాలా thanks అండి.
ముందు మీరు ఇంటర్వ్యూకి వెళ్ళండి, మీరు వచ్చే వరకు ఇక్కడే వెయిట్ చేస్తూ ఉంటాను.
ఏమండి మీరు నన్ను చాలా పొరపాటుగా అర్థం చేసుకున్నారు. ఫైల్ గురించి టెన్షన్, ఇంటర్వ్యూ మిస్ అవుతానన్న భయం వల్ల మిమ్మల్ని టెన్షన్ పెట్టాను. కానీ నేను అలాంటి వాడిని కాదండి. ఏమండి నిజంగా నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టుంటే సారీ సారీ. ఓకే.
హలో,
నన్ను మీరు ఏ టెన్షన్ లేకుండా పక్కింటి పేపర్ తెచ్చుకుని మరీ చదువుకుంటారా?
ఎందుకే టెన్షన్ పడతావు? రాత్రంతా నీ కొడుకు ఇంటికి రాలేదు అంతేగా. నీ కొడుకు ఇంటికి రాకపోతే తల్లిగా నువ్వు టెన్షన్ పడటం భావ్యం. కానీ ఎదురింటి సుబ్బారావు కొడుకు ఇంటికి రాకపోతే నువ్వు టెన్షన్ పడ్డావు అనుకో, అది నాకు టెన్షన్.
అయ్యో, నేను చెప్పిన దానికి మీరు మాట్లాడేదానికి ఏమైనా సంబంధం ఉందా?
అదే నాకు అర్థం కావట్లేదే.
చాలా thanks బాబు. సమయానికి నువ్వు బ్లడ్ ఇచ్చి ప్రాణాపాయం నుండి మా అబ్బాయిని రక్షించావు.
ఇచ్చి పుచ్చుకోవడంలో thanks ఏంటి సార్? నేను బ్లడ్ ఇచ్చాను, మీరు డబ్బు ఇస్తారు.
డబ్బా?
అవును, వాటర్ బాటిల్ పది రూపాయలు ఇచ్చి కొంటున్నారు. మరి బాటిల్ బ్లడ్కి రేటు ఇవ్వకపోతే ఎలా సార్? చదువుకునే రోజుల్లో సోషల్ సర్వీస్ అని ఫ్రీగా రక్తదానం చేసేవాడిని. కానీ అదే రక్తాన్ని ఫ్యామిలీ సర్వీస్ కోసం అప్పుడప్పుడు అమ్ముకోవాల్సి వస్తుంది. సరే, పేషెంట్ కండిషన్ సీరియస్గా ఉందని మనీ మ్యాటర్ మాట్లాడుకున్నానే బ్లడ్ ఇచ్చేశాను. ఇప్పుడు మీరు ఎంత ఇవ్వగలిగితే అంతే ఇవ్వండి. లేదా మీరు మాలాంటి మధ్యతరగతి కుటుంబానికి చెందిన వారైతే ఇవ్వకపోయినా పర్వాలేదు.
తీసుకో బాబు.
Thanks అండి.
ఉంటాం.
ఓకే, మంచిదమ్మా.
ఊరే వేణు, రాత్రంతా ఇంటికి రాలేదేమిట్రా? ఇంట్లో నీకోసం ఎదురు చూస్తున్న అమ్ముందన్న విషయం మర్చిపోయావట్రా?
అమ్ముందని మాత్రమే కాదు, పాలవాడి అరుపులు, కిరాణా షాప్ వాడి బెదిరింపులు అన్నీ గుర్తున్నాయి. రాత్రంతా ఉండి అకౌంట్స్ కంప్లీట్ చేస్తే ఐదు వందల రూపాయలు ఇస్తాన్నారు. కంప్లీట్ చేశాను, డబ్బు పట్టుకొచ్చాను.
అకౌంట్ కంప్లీట్ చేస్తేనే ఐదు వందలు ఇచ్చారా?
కేసుని బట్టి ఉంటుందమ్మా. పెద్ద కేసు అనుకో ఎక్కువ అమౌంట్ ఇస్తారు. తీసుకోమ్మా.
అన్నయ్య, అమ్మ దగ్గర డబ్బులు కొట్టడం ఎలా?
ఎలా అబ్బా ఇప్పుడు?
ఒక ఐడియా, అటు నువ్వు ఇటు నేను, ఓకేనా?
ఓకే.
అమ్మా.
ఏంటమ్మా?
బస్ పాస్ కి డబ్బులు కట్టాలమ్మా.
అమ్మా.
నీకేంట్రా?
పరీక్ష ఫీజు కట్టాలమ్మా.
నా పాస్ ముఖ్యమా, నీ పరీక్ష ఫీజు ముఖ్యమా?
నేను ఫీజు కట్టకపోతే ఎగ్జామ్స్ రాయనివ్వరు తెలుసా నీకు?
నేను పాస్ కట్టకపోతే కాలేజ్కి వెళ్ళడానికి వీలవదు తెలుసా నీకు?
అయితే ఏంటట?
అయితే ఏంటి?
ఏ నువ్వేంటే?
ఆగండి ఆగండి, ఈ డబ్బు కిరాణా షాప్ వాడు కట్టకపోతే మనం తినడానికే కష్టం. ఇప్పుడు చెప్పండి ఏది ముఖ్యం? కాబట్టి ఈ డబ్బు కిరాణా వాడికే కట్టేస్తాను.
ఒరే అన్నయ్య, అమ్మ షాక్ ఇచ్చింది కదరా.
ఇప్పుడు ఎలా?
హలో, ఎక్స్క్యూజ్ మీ. చూడు తమ్ముడు, పరీక్ష ఫీజు కట్టడానికి ఇంకా వన్ వీక్ టైం ఉందిరా. చెల్లి పద్మ గారు, బస్ పాస్ కట్టడానికి ఇంకా రెండు రోజులు టైం ఉందనుకుంటా. నాకన్నీ గుర్తున్నాయి. మనం జీవితాన్ని జీవించడం గురించి ఆలోచించాలి కానీ ఎంజాయ్ చేయడం గురించి కాదు. మా నాన్నేమి గవర్నమెంట్ ఉద్యోగస్తుడు కాదు, లైసెన్స్ ఇచ్చిన అన్ని వ్యసనాలకి బానిస. ఈ విషయం గుర్తుంచుకోండి.
అయిపోయాం. మాట్లాడితే చాలు కర్తవ్యం బాధ్యతలు అంటూ క్లాస్ పీకుతాడు.
అనవసరంగా వీడికి తమ్ముడై పుట్టి బుక్ అయిపోయాను.
హలో, నేను ఇంకా ఇక్కడే ఉన్నాను.
లక్ష్మి, నీ దగ్గర లక్ష్మి ఉందా?
ఉండేది పెళ్ళి అవ్వకముందు, మీతో పెళ్ళయ్యాక వెళ్ళిపోయింది.
పెద్ద అబ్బాయి ఇచ్చిన తర్వాత తిరిగి వచ్చింది కదా. అది కాదు లక్ష్మి, ఇదిగో వాడు ఇచ్చిన దాంట్లో వంద రూపాయలు ఇచ్చావనుకో, ఇవాళ సాయంకాలం దాకా నా పని హ్యాపీ.
మీకు సిగ్గులేదు? కొడుకు సంపాదించిన డబ్బుతో తాగి తిరగడానికి మీరెంత బతిమాలా నేను ఇవ్వను.
ఇవ్వకపోతే ఇవ్వకపోయాలి, నువ్వు ఇస్తేనే నాకు గడుస్తుందా? ఇంట్లో ఏది ఖరీదైన వస్తువు అయితే అదే ఎత్తుకుపోతాను.
అమ్మా, అమ్మా, ఇక్కడ నా సర్టిఫికెట్స్ ఉన్న ఫైల్ పెట్టానమ్మా, కనిపించట్లేదే.
ఏమిట్రా పెడితే ఎక్కడ పోతుందిరా?
ఎక్కడికి పోదని ఇక్కడ పెట్టానమ్మా, ఏమైపోయింది? పద్మా, పద్మా, ఇక్కడ నా ఫైల్ పెట్టాను చూసావా?
ఆ ఏంటి నీ ఫైల్ నేనెందుకు తీస్తాను?
తీసావా అనలేదమ్మా, చూసావా అని అడిగాను. ఇంతకుముందు ఇంట్లోకి ఎవరైనా వచ్చారమ్మా?
ఎవరు రాలేదురా, కానీ మీ నాన్న మాత్రం హడావుడిగా బయటికి వెళ్ళారు.
అమ్మో, నానా, నానా, నా ఫైల్ తీసుకెళ్తున్నావా?
ఇది నీ ఫైలా?
అమ్మయ్యా, రక్షించావు నాన్న.
ఇందులో ఆంధ్ర యూనివర్సిటీ సర్టిఫికెట్లు ఉంటాను, వాడదేమనుకున్నాను, అందుకే వాళ్ళకి ఇద్దాం అనుకుంటున్నాను రా.
వాళ్ళు ఇచ్చిన సర్టిఫికెట్ నాన్న. ఆ ఫైల్లో నా లైఫ్ ఉంది.
ఇందులో నా లైఫ్ కూడా ఉందిరా.
నీ లైఫా?
అర్జెంట్గా దీన్ని రెండు వందల రూపాయలకి అమ్మేద్దాం అనుకుంటున్నాను.
అమ్మేద్దాం అనుకుంటున్నారా? ముందు ఆ ఫైల్ ఇవ్వండి, ఇలా ఇవ్వండి.
ఓ యాభై రూపాయలు ఇచ్చి తీసుకో.
నాన్న, నేను నీ కొడుకుని.
అందుకే క్వార్టర్కి అడుగుతున్నాను, ఇంకోటైతే ఫుల్ బాటిల్ అడుగుండేవాడిని. పబ్లిక్ గా వద్దు, ఎవరన్నా చూస్తే బాగుంటుందో, జేబులో పెట్టాయి.
ఇదిగా, దీనికేం తక్కువ లేదు.
ఆల్ the best. మంచి ఉద్యోగం సంపాదించి గొప్పవాడే గారా, నేను నీ తండ్రిని గర్వంగా చెప్పుకోవాలి.
ఎవరికి? బ్రాందీ షాపుడికా?
బ్రాంతి షాప్ వాడైతే మనిషి కాడా? ఎప్పుడైనా అప్పించేది వాడే నాకు.
హక్కుల కోసం మగవాళ్ళు కూడా, మహిళా హక్కులు, మహిళా హక్కులు, ఆడవాళ్ల హక్కుల కోసం మగవాళ్ళు కూడా, మహిళా హక్కులు, ఆడవాళ్ల హక్కుల కోసం మగవాళ్ళు కూడా, మహిళా హక్కులు, మహిళా హక్కులు, ఆడవాళ్ల హక్కుల కోసం మగవాళ్ళు కూడా, మహిళా హక్కు, మహిళా. ఎక్స్క్యూజ్ మీ, ఏంటండి మీరు కూడా పార్టిసిపేట్ చేయడానికి వస్తున్నారా?
లేదండి, మిమ్మల్ని అప్రిషియేట్ చేద్దామని వస్తున్నాను.
దేనికండి?
ఇన్నాళ్ళు ఆడవాళ్లకు సమస్యలను సృష్టించే మగవాళ్లను చూశాను గాని వాళ్ల సమస్యల గురించి పోరాడే మీలాంటి వాళ్ళని ఇప్పుడే చూస్తున్నాను. రియల్లీ you are great అండి.
ఆ మరీ అంత పొగడేకండి. అయినా మీ ఆడవాళ్ళ గురించి ఆడవాళ్ళు ఎప్పుడు పోరాడారండి? కన్యాశుల్కం తప్పని గురజాడ గారు, వితంతు వివాహాలు తప్పు కాదని వీరేశలింగం గారు, ఆస్తిలో సమాన హక్కు అంటూ అన్న ఎన్టీఆర్ గారు, ఇలా ఆడవాళ్లకు ముందుండి పోరాడింది మా మగవాళ్లే కదండి. అయితే నేను వాళ్ళంత గొప్పవాడిని కాదు కాబట్టి వెనక నుండి స్లోగన్స్ ఇస్తున్నానండి. అయినా నేను గొంతు చించుకుని అరుస్తుంది మీ హక్కుల కోసం కాదండి, డబ్బుల కోసం.
డబ్బుల కోసమా?
అవునండి, మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఈ టెంట్లో కూర్చుని ఒక్కొక్కరికి ఐదు వందలు ఇస్తున్నారు. ఆడవాళ్ళ కోసం ఆడవాళ్ళు పోరాడడం కామన్, మగాడిగా నేను పోరాడితే వెరైటీ ఉంటుంది, ఎంత ఇస్తారు అన్నాను. ఏడు వందలు ఇస్తామన్నారు. ఓకే అన్నాను. కల్పించాలి. ఇక వెళ్తానండి. డ్యూటీలో ఉన్నప్పుడు కబుర్లు చెప్తే జాబ్ ఇచ్చిన వాళ్ళు ఫీల్ అవుతారు. ఓకే. మహిళా హక్కుల పరిరక్షణ సమితి, మహిళా హక్కుల పరిరక్షణ సమితి, మహిళా హక్కుల పరిరక్షణ సమితి, మహిళా హక్కుల పరిరక్షణ సమితి.
మహిళా హక్కుల కోసం మగవాళ్ళు కూడా మహిళా హక్కులు,
అవంతి, మొన్న నా బాయ్ ఫ్రెండ్ నా బర్త్డేకి ఏం తెచ్చాడో తెలుసా?
ఏం తెచ్చాడే?
తన బైక్ అమ్మేసి నాకు నెక్లెస్ ప్రెజెంట్ చేశాడు.
అచ్చా, నువ్వు చెప్పింది మురళి గురించేగా?
అవును.
మరైతే హరీష్తో తిరుగుతున్నావేంటే?
మరి ఆ బైక్ ఉంది హరీషే కదా.
వెయిటర్,
మీరు ఇక్కడ?
ఉదయాన్నే పేపర్ చూస్తే వాకిన్ ఇంటర్వ్యూ కనిపించింది. వాకింగ్ చేసుకుంటూ ఇంటర్వ్యూకి వచ్చాను. నా టాకింగ్ నచ్చింది, జాయినింగ్ అన్నారు, జాయిన్ అయ్యాను. Your order please.
Burger.
Okay, మీకు?
Apollo fish fried rice.
మీకు?
Mexican chicken.
అబ్బో, ఐమాక్స్ వద్దు. Your order ready madam. Fried rice for you ma'am. Apollo fish, burger, burger.
అతను వెయిటర్ కాదే, లాయర్.
లాయరా? లాయర్ అయితే కోర్టుకెళ్ళి జడ్జి చేత ఆర్డర్ ఆర్డర్ అనిపించాలే గాని వెయిటర్ల మన దగ్గరకు వచ్చి ఆర్డర్ అడుగుతాడేంటే?
ఏ మనిషికి ఎప్పుడు ఎటువంటి పరిస్థితి వస్తుందో మనం చెప్పలేం కదే.
Excuse me, hello, మిమ్మల్ని అండి. ఏంటి ఐదు వందలు ఎక్స్ట్రా ఇచ్చారు? టిప్పా?
అవును.
టిప్ ఐదు వందల రూపాయలు వేశారంటే డెఫినెట్గా మీరు నా మీద జాలిపడి ఉంటారు. చూడండి, నా మీద నేనే జాలిపడను, మీరెవరండి జాలిపడడానికి? ఐదు వందల రూపాయలు టిప్గా వేసేంత గొప్ప మనసు మీకున్నా తీసుకునేంత చీప్ మనసు నాకు లేదు. తీసుకోండి.